ముందుగా రొయ్యల్లో కొద్దిగా ఉప్పు నీళ్లు వేసి బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్యల్లో కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న రొయ్యలను వేసుకోవాలి. ఈ రొయ్యలను వేసుకొని ఇందులో ఉన్న నీళ్లంతా ఇంకిపోయి నూనె బయటకు తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని రొయ్యలు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒకటిన్నర గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు, తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు, ఒక స్పూన్ కారం వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అలాగే మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కొద్దిగా ఇంకిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రొయ్యల కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.